మీరు హాజరయ్యారు. మీరే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఈ రోజున ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ సుందరయ్య గారి యొక్క వర్ధంతి సభల్ని వాడ వాడలా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఏమిటి సుందరయ్యలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి? సుందరయ్య గారు ఏం కోరుకున్నాడో, సుందరయ్య గారి కోరిక భారతదేశంలో ఎందుకు ఇంకా నెరవేరకుండా ఆగిపోయింది అన్న విషయాన్ని ఈ సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఒకసారి మనందరూ కూడా నెమరు వేసుకుందాం. సుందరయ్య గారు ధనవంతుల కుటుంబంలో పుట్టాడు. ధనవంతులంటే భూస్వాముల కుటుంబంలో పుట్టాడు, రెడ్ల కుటుంబంలో పుట్టాడు. సుందరయ్య గారు పుట్టిన నాటికి ఎప్పటికీ చూసుకుంటే మన భారతదేశంలో అంటే ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలోనూ కూడా కులం లేదు. మన భారతదేశంలోనే సుమారుగా 3000 నుంచి 4000 మధ్యలో కులాలు ఉన్నాయి. ఇది ప్రపంచంలో ఏ దేశంలో లేదు. కొన్ని దేశాల్లో తెల్లోడు నల్లోడు అన్న తేడాలు ఉన్నాయి. అలాగే ధనికులు పేదలు తేడాలు ఉన్నాయి తప్ప మన భారతదేశంలో ధనికులు పేదల తేడాలు ఉన్నాయి, ఇక్కడ కులాల తేడాలు ఉన్నాయి. కానీ 100 ఏళ్ల క్రితం ఇప్పుడు కంటే కూడా కుల పట్టింపు, కుల వివక్ష 100 ఏళ్ల క్రితం చూస్తే చాలా ఎక్కువగానే ఉండేది. ఇవాళ కూడా కులాల పట్టింపులు ఏం పోలేదు, ఇప్పటికీ ఎక్కువ తక్కువ ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఇంకా అటువంటి వివక్షలు ఉన్నాయి. కానీ 100 ఏళ్ల క్రితం అంటే ఆయన పుట్టిప్పటికి 113 ఏళ్ళు అయింది. అంటే 100 ఏళ్ల క్రితం మనం చూస్తే ఆయన 13వ ఏటికి కుల వివక్ష, కుల పట్టింపులు చాలా ఎక్కువే ఉండేవి. కానీ ఆనాడైనా పిల్లలు దేవుడితో సమానం అంటారు. చిన్నపిల్లలకి కల్మషం ఉండదు, మాయా ఉండదు, మర్మం ఉండదు. వాళ్ళందరూ కూడా చాలా స్వచ్ఛంగా ఉంటారు కాబట్టి దేవుడితో పోల్చారు. అలాగే ఆయన కూడా అప్పుడే భూమి మీదకి వచ్చాడు కాబట్టి అవన్నీ చూసి అసలు కులం ఏంటి, ఒకరు ఎక్కువేంటి, ఒకరు తక్కువేంటి, అలాగే కొంతమందిని బాగా హీనంగా చూడటం ఏంటి అని చెప్పేసి అవన్నీ కూడా ఆయన గమనించాడు. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మ, వాళ్ళ బాబు, వాళ్ళ బంధువులు అందరూ కూడా రెడ్లు కులం కాబట్టి వాళ్ళ ఇంట్లో పాలేర్లు, కింద కులం వాళ్ళు పాలేర్లుగా పనిచేసేవారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ అన్నం పెడుతున్నారో, వాళ్ళకి ఎంత కూలిస్తున్నారో, వాళ్ళతోటి ఏ రకంగా మాట్లాడుతున్నారో వాళ్ళ ఇంట్లో చూశాడు, వాళ్ళ ఊళ్ళో చూశాడు. దాన్ని మాత్రం ఆయన సహించలేకపోయాడు, అంగీకరించలేకపోయాడు. అందువల్ల ఇంటి దగ్గర నుంచి ఆయన పోరాటాన్ని ప్రారంభించాడు, వ్యతిరేకించాడు ఆయన. అందువల్ల సుందరయ్య గారు చిన్న వయసులోనే అంటే సుందరయ్య గారు హై స్కూల్లో చదువుతున్నప్పుడే మన దేశం కోసం, స్వాతంత్ర్యం కోసం గాంధీ గారు పెద్ద పోరాటం చేస్తున్నాడు. సుందరయ్య గారికి మొదటి ఆదర్శం ఎవరంటే మహాత్మా గాంధీ గారే మొదటి ఆదర్శం. గాంధీ గారి ఆదర్శంతో స్కూల్లో సమ్మె చేశాడు, స్కూల్ని బహిష్కరించారు. వాళ్ళందరూ కూడా ధైర్యంగా స్కూల్ సమ్మె చేశారు. కానీ హై స్కూల్లో హెచ్ఎంలు ఏం చేసేవారు? హెచ్ఎంలో కూడా హై స్కూల్లో టీచర్లు కానీ హెచ్ఎం.